నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
Hi, welcome to our channel Manam T V. నేను మీ షాన్వి. హైదరాబాద్ నాంపల్లిలో రైలు ప్రమాదం ప్రయాణికుల్లో భయాందోళన సృష్టించింది. నాంపల్లిలో Charminar express platform side వాల్స్లను ఢీకొట్టడంతో పాటు మూడు బోగీలు పట్టాలు తప్పాయి. ఈ ఘటనలో యాభై మందికి గాయాలయ్యాయి. ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. కానీ జరిగిన ఘటనతో భయాందోళనకు గురైన కొంతమంది ప్రయాణికులకు హార్ట్ అటాక్ వచ్చింది. వారిని హుటాహుటిన హాస్పిటల్కి తరలించారు. అందరూ క్షేమంగానే ఉన్నారని, వారికి తగిన చికిత్స అందిస్తున్నామని అధికారులు చెబుతున్నారు. జరిగిన సంఘటనపై ఎంక్వైరీ చేసి కారణాలను తెలుసుకుంటామని, బాధ్యులపై చర్యలు తీసుకుంటామని దక్షిణ మధ్య రైల్వే అధికారులు చెబుతున్నారు. ఏది ఏమైనా ఈ మధ్య కాలంలో దేశవ్యాప్తంగా జరుగుతున్న వివిధ రైలు ప్రమాదాలు ప్రయాణికులకు భయాందోళన సృష్టిస్తున్నాయని చెప్పక తప్పదు. హైదరాబాద్ నాంపల్లిలో రైలు ప్రమాదం ప్రయాణికుల్లో భయాందోళన సృష్టించింది. నాంపల్లిలో Charminar express platform side వాల్స్లను ఢీకొట్టడంతో పాటు మూడు బోగీలు పట్టాలు తప్పాయి. ఈ ఘటనలో యాభై మందికి గాయాలయ్యాయి. ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. కానీ జరిగిన ఘటనతో భయాందోళనకు గురైన కొంతమంది ప్రయాణికులకు హార్ట్ అటాక్ వచ్చింది. వారిని హుటాహుటిన హాస్పిటల్కి తరలించారు. అందరూ క్షేమంగానే ఉన్నారని, వారికి తగిన చికిత్స అందిస్తున్నామని అధికారులు చెబుతున్నారు. జరిగిన సంఘటనపై ఎంక్వైరీ చేసి కారణాలను తెలుసుకుంటామని, బాధ్యులపై చర్యలు తీసుకుంటామని దక్షిణ మధ్య రైల్వే అధికారులు చెబుతున్నారు. ఏది ఏమైనా ఈ మధ్య కాలంలో దేశవ్యాప్తంగా జరుగుతున్న వివిధ రైలు ప్రమాదాలు ప్రయాణికులకు భయాందోళన సృష్టిస్తున్నాయని చెప్ప. హైదరాబాద్ నాంపల్లిలో రైలు ప్రమాదం ప్రయాణికుల్లో భయాందోళన సృష్టించింది. నాంపల్లిలో Charminar express platform side వాల్స్లను ఢీకొట్టడంతో పాటు మూడు బోగీలు పట్టాలు తప్పాయి. ఈ ఘటనలో యాభై మందికి గాయాలయ్యాయి. ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. కానీ జరిగిన ఘటనతో భయాందోళనకు గురైన కొంతమంది ప్రయాణికులకు హార్ట్ అటాక్ వచ్చింది. వారిని హుటాహుటిన హాస్పిటల్కి తరలించారు. అందరూ క్షేమంగానే ఉన్నారని, వారికి తగిన చికిత్స అందిస్తున్నామని అధికారులు చెబుతున్నారు. జరిగిన సంఘటనపై ఎంక్వైరీ చేసి కారణాలను తెలుసుకుంటామని, బాధ్యులపై చర్యలు తీసుకుంటామని దక్షిణ మధ్య రైల్వే అధికారులు చెబుతున్నారు. ఏది ఏమైనా ఈ మధ్య కాలంలో దేశవ్యాప్తంగా జరుగుతున్న వివిధ రైలు ప్రమాదాలు ప్రయాణికులకు భయాందోళన సృష్టిస్తున్నాయని చెప్పక తప్పదు.
హైదరాబాద్ నాంపల్లిలో రైలు ప్రమాదం ప్రయాణికుల్లో భయాందోళన సృష్టించింది. నాంపల్లిలో Charminar express platform side వాల్స్లను ఢీకొట్టడంతో పాటు మూడు బోగీలు పట్టాలు తప్పాయి. ఈ ఘటనలో యాభై మందికి గాయాలయ్యాయి. ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. కానీ జరిగిన ఘటనతో భయాందోళనకు గురైన కొంతమంది ప్రయాణికులకు హార్ట్ అటాక్ వచ్చింది. వారిని హుటాహుటిన హాస్పిటల్కి తరలించారు. అందరూ క్షేమంగానే ఉన్నారని, వారికి తగిన చికిత్స అందిస్తున్నామని అధికారులు చెబుతున్నారు. జరిగిన సంఘటనపై ఎంక్వైరీ చేసి కారణాలను తెలుసుకుంటామని, బాధ్యులపై చర్యలు తీసుకుంటామని దక్షిణ మధ్య రైల్వే అధికారులు చెబుతున్నారు. ఏది ఏమైనా ఈ మధ్య కాలంలో దేశవ్యాప్తంగా జరుగుతున్న వివిధ రైలు ప్రమాదాలు ప్రయాణికులకు భయాందోళన సృష్టిస్తున్నాయని చెప్ప. హైదరాబాద్ నాంపల్లిలో రైలు ప్రమాదం ప్రయాణికుల్లో భయాందోళన సృష్టించింది. నాంపల్లిలో Charminar express platform side వాల్స్లను ఢీకొట్టడంతో పాటు మూడు బోగీలు పట్టాలు తప్పాయి. ఈ ఘటనలో యాభై మందికి గాయాలయ్యాయి. ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. కానీ జరిగిన ఘటనతో భయాందోళనకు గురైన కొంతమంది ప్రయాణికులకు హార్ట్ అటాక్ వచ్చింది. వారిని హుటాహుటిన హాస్పిటల్కి తరలించారు. అందరూ క్షేమంగానే ఉన్నారని, వారికి తగిన చికిత్స అందిస్తున్నామని అధికారులు చెబుతున్నారు. జరిగిన సంఘటనపై ఎంక్వైరీ చేసి కారణాలను తెలుసుకుంటామని, బాధ్యులపై చర్యలు తీసుకుంటామని దక్షిణ మధ్య రైల్వే అధికారులు చెబుతున్నారు. ఏది ఏమైనా ఈ మధ్య కాలంలో దేశవ్యాప్తంగా జరుగుతున్న వివిధ రైలు ప్రమాదాలు ప్రయాణికులకు భయాందోళన సృష్టిస్తున్నాయని చెప్పక తప్పదు. హైదరాబాద్ నాంపల్లిలో రైలు ప్రమాదం ప్రయాణికుల్లో భయాందోళన సృష్టించింది. నాంపల్లిలో Charminar express platform side వాల్స్లను ఢీకొట్టడంతో పాటు మూడు బోగీలు పట్టాలు తప్పాయి. ఈ ఘటనలో యాభై మందికి గాయాలయ్యాయి. ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. కానీ జరిగిన ఘటనతో భయాందోళనకు గురైన కొంతమంది ప్రయాణికులకు హార్ట్ అటాక్ వచ్చింది. వారిని హుటాహుటిన హాస్పిటల్కి తరలించారు. అందరూ క్షేమంగానే ఉన్నారని, వారికి తగిన చికిత్స అందిస్తున్నామని అధికారులు చెబుతున్నారు. జరిగిన సంఘటనపై ఎంక్వైరీ చేసి కారణాలను తెలుసుకుంటామని, బాధ్యులపై చర్యలు తీసుకుంటామని దక్షిణ మధ్య రైల్వే అధికారులు చెబుతున్నారు. ఏది ఏమైనా ఈ మధ్య కాలంలో దేశవ్యాప్తంగా జరుగుతున్న వివిధ రైలు ప్రమాదాలు ప్రయాణికులకు భయాందోళన సృష్టిస్తున్నాయని చెప్ప. హైదరాబాద్ నాంపల్లిలో రైలు ప్రమాదం ప్రయాణికుల్లో భయాందోళన సృష్టించింది. నాంపల్లిలో Charminar express platform side వాల్స్లను ఢీకొట్టడంతో పాటు మూడు బోగీలు పట్టాలు తప్పాయి. ఈ ఘటనలో యాభై మందికి గాయాలయ్యాయి. ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. కానీ జరిగిన ఘటనతో భయాందోళనకు గురైన కొంతమంది ప్రయాణికులకు హార్ట్ అటాక్ వచ్చింది. వారిని హుటాహుటిన హాస్పిటల్కి తరలించారు. అందరూ క్షేమంగానే ఉన్నారని, వారికి తగిన చికిత్స అందిస్తున్నామని అధికారులు చెబుతున్నారు. జరిగిన సంఘటనపై ఎంక్వైరీ చేసి కారణాలను తెలుసుకుంటామని, బాధ్యులపై చర్యలు తీసుకుంటామని దక్షిణ మధ్య రైల్వే అధికారులు చెబుతున్నారు.
ఏది ఏమైనా ఈ మధ్య కాలంలో దేశవ్యాప్తంగా జరుగుతున్న వివిధ రైలు ప్రమాదాలు ప్రయాణికులకు భయాందోళన సృష్టిస్తున్నాయని చెప్పక తప్పదు. హైదరాబాద్ నాంపల్లిలో రైలు ప్రమాదం ప్రయాణికుల్లో భయాందోళన సృష్టించింది. నాంపల్లిలో Charminar express platform side వాల్స్లను ఢీకొట్టడంతో పాటు మూడు బోగీలు పట్టాలు తప్పాయి. ఈ ఘటనలో యాభై మందికి గాయాలయ్యాయి. ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. కానీ జరిగిన ఘటనతో భయాందోళనకు గురైన కొంతమంది ప్రయాణికులకు హార్ట్ అటాక్ వచ్చింది. వారిని హుటాహుటిన హాస్పిటల్కి తరలించారు. అందరూ క్షేమంగానే ఉన్నారని, వారికి తగిన చికిత్స అందిస్తున్నామని అధికారులు చెబుతున్నారు. జరిగిన సంఘటనపై ఎంక్వైరీ చేసి కారణాలను తెలుసుకుంటామని, బాధ్యులపై చర్యలు తీసుకుంటామని దక్షిణ మధ్య రైల్వే అధికారులు చెబుతున్నారు. ఏది ఏమైనా ఈ మధ్య కాలంలో దేశవ్యాప్తంగా జరుగుతున్న వివిధ రైలు ప్రమాదాలు ప్రయాణికులకు భయాందోళన సృష్టిస్తున్నాయని చెప్ప హైదరాబాద్ నాంపల్లిలో రైలు ప్రమాదం ప్రయాణికుల్లో భయాందోళన సృష్టించింది. నాంపల్లిలో Charminar express platform side వాల్స్లను ఢీకొట్టడంతో పాటు మూడు బోగీలు పట్టాలు తప్పాయి. ఈ ఘటనలో యాభై మందికి గాయాలయ్యాయి. ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. కానీ జరిగిన ఘటనతో భయాందోళనకు గురైన కొంతమంది ప్రయాణికులకు హార్ట్ అటాక్ వచ్చింది. వారిని హుటాహుటిన హాస్పిటల్కి తరలించారు. అందరూ క్షేమంగానే ఉన్నారని, వారికి తగిన చికిత్స అందిస్తున్నామని అధికారులు చెబుతున్నారు. జరిగిన సంఘటనపై ఎంక్వైరీ చేసి కారణాలను తెలుసుకుంటామని, బాధ్యులపై చర్యలు తీసుకుంటామని దక్షిణ మధ్య రైల్వే అధికారులు చెబుతున్నారు. ఏది ఏమైనా ఈ మధ్య కాలంలో దేశవ్యాప్తంగా జరుగుతున్న వివిధ రైలు ప్రమాదాలు ప్రయాణికులకు భయాందోళన సృష్టిస్తున్నాయని చెప్పక తప్పదు. హైదరాబాద్ నాంపల్లిలో రైలు ప్రమాదం ప్రయాణికుల్లో భయాందోళన సృష్టించింది. నాంపల్లిలో Charminar express platform side వాల్స్లను ఢీకొట్టడంతో పాటు మూడు బోగీలు పట్టాలు తప్పాయి. ఈ ఘటనలో యాభై మందికి గాయాలయ్యాయి. ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. కానీ జరిగిన ఘటనతో భయాందోళనకు గురైన కొంతమంది ప్రయాణికులకు హార్ట్ అటాక్ వచ్చింది. వారిని హుటాహుటిన హాస్పిటల్కి తరలించారు. అందరూ క్షేమంగానే ఉన్నారని, వారికి తగిన చికిత్స అందిస్తున్నామని అధికారులు చెబుతున్నారు. జరిగిన సంఘటనపై ఎంక్వైరీ చేసి కారణాలను తెలుసుకుంటామని, బాధ్యులపై చర్యలు తీసుకుంటామని దక్షిణ మధ్య రైల్వే అధికారులు చెబుతున్నారు. ఏది ఏమైనా ఈ మధ్య కాలంలో దేశవ్యాప్తంగా జరుగుతున్న వివిధ రైలు ప్రమాదాలు ప్రయాణికులకు భయాందోళన సృష్టిస్తున్నాయని చెప్పక తప్పదు.